హాయ్ హలో నమస్తే friends, welcome back to my channel Tansy Danny kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. అయితే ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేనండి alasanda గారెలు అనమాట, తెలంగాణ స్పెషల్. అయితే ఇప్పుడు సంక్రాంతి కదండి, అందుకే నేను ఈరోజు సంక్రాంతి అనమాట. సంక్రాంతి రోజు అయితే నేను అలసందలు నానేసేసాను. నైట్ అంతా ఓవర్ నైట్ బాగా వీటిని నానబెట్టేసి పొద్దున్నే వీటిని కొంచెం శుభ్రంగా కడిగేసుకోవాలి. రాళ్ళు ఏమన్నా ఉంటే వీటిని కొంచెం క్లీన్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వీటిని కందా బింద అంటే పల్స్గా అనమాట, కొంచెం పప్పు పప్పుగా ఉండేలాగే మనం దీన్ని మిక్సీ అనేది చేసుకోవాలి. మిక్సీ పట్టేదానికంటే కూడా మీకు రోల్ ఉంటుంది కదండి, రోటిలో అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కందా బింద తొక్కేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇంకా గారెల్లోకి ఇక్కడ మనం కొంచెం అల్లం అలాగే కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నాము. ఇంకా వాటి రెండింటిని అలాగే నేను ప్రతి గారెలు కానీ పకోడీ కానీ ఎట్లాంటివి చేసినా దీనిలో కంపల్సరీ నేను మునగాకు అనేది ఖచ్చితంగా వాడతానండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా పెడితే పిల్లలు తినరు కాబట్టి ఇలా చేసి పెట్టడం చాలా మంచి హెల్తీ అనమాట. ఇంకా అల్లాన్ని శుభ్రంగా కడిగేసుకొని పచ్చిమిర్చి శుభ్రంగా కడిగేసుకొని అల్లం పచ్చిమిర్చి రెండింటిని ఇలా చిన్నగా ముక్కలుగా అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంక ఇలా ముక్కలుగా వేసేసుకొని వీటిని మనం పల్స్గా అనమాట, కందా బింద లేదా కొంచెం కచ్చా పచ్చ అంటాం కదా, ఇంకా అలా అయితే పట్టేసుకున్నాక ఇది మనం పిండిలో అయితే ఇదైతే వేసేసుకోవాలన్నమాట. అల్లం అలాగే పచ్చిమిర్చి పేస్ట్ను ఇంక ఇలా మొత్తం మంచిగా పల్స్గా పట్టేసుకొని వేసేసుకొని ఇంకా అది దీనిలో కొంచెం మనం కలుపుకోవటం వల్ల ఏంటంటే మనం తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది మనకు మంచిగా తగులుతూ ఉంటుందన్నమాట. పంటి కింద అల్లం ముక్క కానీ పచ్చిమిర్చి కానీ ఆ పప్పు కానీ తగులుతూ కొంచెం జీలకర్ర అట్లాంటివి తగులుతున్నప్పుడు మనకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ అల్లం అలాగే పచ్చిమిర్చి పేస్ట్ అయితే మనం దీనిలోకి వేసేసుకున్నాం కదా. ఇంకా అలా వేసేసుకున్నాక దీనిలోకి కొంచెం జీలకర్ర అనమాట. నేను జీలకర్ర కొంచెం అయితే వేయనండి, చాలా ఎక్కువగానే వేస్తాను. ఫ్లేవర్ అనే కాదు, మనకి అరుగుదలకు కూడా చాలా మంచిదన్నమాట జీలకర్ర. ఇంకా అలా వేసేసుకున్నాక కొంచెం తగినంత ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇంకా అలా వేసేసుకున్నాక మునగాకును మనం శుభ్రంగా అయితే కడిగేసుకోవాలండి. ఇంకా శుభ్రంగా కడిగేసుకున్నాక దాన్ని కూడా మరీ ఆకులుగా వేయకుండా కొంచెం సన్నగా మనం కట్ చేసి వేసుకుంటే పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. ఇంకా అలాగైతే నేను సన్నగా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇలా సన్నగా కట్ చేసేసుకొని దీన్ని కూడా మనము ఈ పిండిలో అయితే వేసేసుకుందాము. ఇంక ఇలా వేసేసుకున్నాక దీనిలోకి ఒక 4-5 రెబ్బలు కరివేపాకును కూడా తీసేసుకొని వాటిని కూడా మనం సన్నగా తరిగి వేసేసుకుందాము. ఇలా మనం ఆకుకూరలను సన్నగా తరిగినప్పుడు పిల్లలకి తినేటప్పుడు కూడా అవి అంత పెద్ద తగలవు కాబట్టి మనకు కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. వాళ్ళకి ఆకుకూర పెట్టినట్టు ఉంటుంది, దానిలో ఉండాల్సిన పోషకాలు వాళ్ళకి అందినట్టు ఉంటుంది అన్నమాట. వాళ్ళు తీసేయకుండా కూడా హ్యాపీగా తినేస్తారు. ఇంకా అలా అనేసి నేను ఇక్కడైతే సన్నగా అయితే తరిగేసుకొని ముక్కలు అంటే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఆకుకూరను కూడా సన్నగా తరిగేసుకొని వీటన్నిటిని కూడా నేను ఈ పిండిలో అయితే వేసేసుకుంటున్నాను.
ఇంక ఇలా సన్నగా అయితే బాగా సన్నగా అయితే తరుగుతున్నాను అనమాట. మీకు జూమ్లో చూపిస్తున్నాను చూడండి. ఇంక ఇలా సన్నగా తరిగేసుకున్నాక వీటిని దీనిలో అయితే వేసేసుకొని మనకి ఉప్పు బాగా పిండి అంతా బాగా పట్టే వరకు మంచిగా అయితే మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఇంక ఇలా మిక్స్ చేసుకొని వీటిని అయితే మనం పక్కన పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే నేను పక్కన ఉంచేసుకుంటాను అనమాట అండి పిండి. ఇంకా ఈ లోపు అయితే నేనేం చేస్తానంటే పొయ్యి వెలిగించేసుకొని బాండి కూడా పెట్టేసుకుంటాను. అయితే ఫ్రెండ్స్, మీరు ఈ సంక్రాంతికి స్పెషల్ ఏం చేస్తున్నారు, ఈ సంక్రాంతికి అసలు మీరు ఎలా ఎంజాయ్ చేశారో కూడా నాకు కామెంట్స్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అయితే నేను ఇంక ఇలా మంచిగా మిక్స్ చేశాక దీన్ని నేనైతే పక్కన పెట్టేసుకొని ఈ లోపు నేను ప్యాన్ కూడా వెయిట్ చేసేసుకుంటున్నాను అనమాట. ప్యాన్ కొంచెం వేడవగానే ఆయిల్ కూడా వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యే వరకు అయితే మనం పిండిని పక్కన అయితే పెట్టేసుకోవచ్చు. ఈ లోపు మనకు ఆయిల్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని చేస్తున్నప్పుడే మనకి గారె లోపల నుంచి పిండి మంచిగా ఈవెన్గా కుక్ అనేది అవుతుంది. ఇంక ఇలా మనకు మంచిగా ఆయిల్ అనేది వేడైపోయాక ఇలా ఒక కవర్ తీసేసుకొని ఆ కవర్ని మనం చేతికి కొంచెం కట్టేసుకోవాలన్నమాట అండి. లేదా మీకు కుదిరితే మీరు చేతి మీద డైరెక్ట్గా చేయొచ్చు, లేదా టీ గంట వాడతారు, టీది కాఫీది స్ట్రైనర్ దాని మీద అయినా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. నాకైతే ఇది కొంచెం కంఫర్ట్ ఉంటుందన్నమాట. ఇంక ఇలా కొంచెం మనం నూనె అనేది బాగా కాగాక ఇలా హోల్స్ అంటే మనకు తెలుసు కదండి గారె ఎలా వేయాలో. ఇలా గారెలు అయితే మంచిగా తడి చేసుకుంటూ పిండి మరీ ఎక్కువ తడి ఉన్నా కానీ వాటరు మనకి ఆయిల్లో వెళ్ళినప్పుడు బాగా చింది పడుతూ ఉంటుంది అనమాట. అలా పడకుండా చూసుకుంటూ ఇంక ఇలా తడి చేయి కొంచెం లైట్గా తడి చేసుకుంటూ పిండి అనేది మన చేతికి అంటకుండా ఇంకా ఇలా గారెలు అయితే చేసుకుంటూ ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. ఇంకా పిండి మొత్తం ఇలాగే మనం గారెలు అనేది అయితే వేసుకుంటూ అయితే ఉండాలి. ఇక్కడ నేను తీసుకుంది అయితే కేజీ అలసందలు అన్నమాట అండి. ఇంక ఈ అలసందలతో నేను ఇంకా గారెలు అనేది అయితే ఇలా ప్రిపేర్ అయితే చేసేసాను. ఇంకా నాకు నూనె అనేది ఇక్కడ బాగా వేడైపోయింది అనమాట. వేయగానే కలర్ వచ్చేస్తున్నాయి. ఇంకా నేను దీన్ని సిమ్లోనే ఉంచేసాను కదండి. ఇంకా సిమ్లో ఉంచేసి మంచిగా లోపల నుంచి బయట వరకు బాగా కరకరలాడేలాగా కొంచెం మంచిగా ఇదిగా ఉండే వరకు మనం మంచిగా వేపుకుంటూ ఉండాలి. ఇంక ఇలా వేపేసుకొని మంచి రంగు వచ్చాక లోపల నుంచి బాగా కుక్ అయిందని మనకు అర్థమైపోతుంది అనమాట. ఇంకా అలా కుక్ అయిపోయాక వాటిని అయితే మనం తీసేసుకొని సర్వ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇదైతేనండి నాటుకోడి పులుసులోకి కానీ మటన్ కర్రీలోకి కానీ అదిరిపోతుంది అనమాట. ఇంకా మా కోసం అయితే మేము మా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. తినని వాళ్ళ కోసం పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేసేసామన్నమాట. ఇంకా ఇదైతే వ్లాగ్ అనమాట అండి. ఇంక ఇలా అయితే అన్ని గారెలు ఇలాగైతే నేను ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇంక ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసి మంచి కలర్ వచ్చాక ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంక ఇలా గారెలన్నీ చేసేసి వేడి వేడి గారెల్లో వేడి వేడిగా నాటుకోడి కూర కానీ లేదా నార్మల్ చికెన్ కర్రీ కానీ లేదు అనుకుంటే మటన్, ఫిష్ ఆ కర్రీస్ అయినా కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి నాన్ వెజ్ మేము తినము అనుకునే వాళ్ళ కోసం అయితే పల్లీ చట్నీ, లేదు అంటే టమాటా మిర్చితో చేస్తారండి చట్నీ. ఇంకా చట్నీ కానీ వేసేసుకొని తింటే జన్మలో మళ్ళీ ఈ గారెలను అయితే వదిలిపెట్టరనమాట, అంత బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నారా? చూస్తే ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, అలాగే లైఫ్ స్టైల్ బ్లాగ్స్ ఉన్నాయి అన్నమాట. ప్రతి ఒక్కరు నా ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంతసేపు నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much. మాలాంటి వాళ్ళందరికీ మీ సపోర్ట్ చాలా అవసరం అంట. మళ్ళీ మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you for watching. Bye bye friends.